ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రాలో విజయవాడ, తెలంగాణలో ఖమ్మం, రెండు జిల్లాల్లో భారీ వర్షానికి వరదలు వచ్చి అక్కడి ప్రజానికం చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, వాళ్ళు నిరాశ్రయులు అయ్యారు. CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో నష్టపోయినటువంటి, వరదలకు నష్టపోయినటువంటి ప్రజానీకానికి ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో కోటగిరి మండల కేంద్రంలో విరాళాలు సేకరించడం జరుగుతుంది. ఈ విరాళాలు CITU రాష్ట్ర కమిటీకి పంపిస్తాము. CITU రాష్ట్ర కమిటీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ, ఆంధ్ర రాష్ట్ర కమిటీలు అక్కడ విజయవాడ, ఇక్కడ ఖమ్మం జిల్లా ప్రజానికానికి చేర్చడం జరుగుతుంది. ఈ వరదలో నష్టపోయిన ప్రజానికానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని ఆదుకోవడానికి మానవతావాదులు, మేధావులు, వ్యాపారస్తులు విరాళాలు ఇచ్చి ఈ తెలుగు రాష్ట్రాల్లో నష్టపోయినటువంటి వరద బాధితులని ఆదుకోవాలని CITU రాష్ట్ర కమిటీ తరఫున, CITU Kotagiri మండల కమిటీ తరఫున, తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ తరఫున కోటగిరి ప్రజానికానికి, కోటగిరి మేధావులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగులకు, అధికారులకు విజ్ఞప్తి.